తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఒకటి రెండు మూడు ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఏ సమయంలో పడడం జరుగుతుంది, ఏ రోజు ఎన్ని తారీఖు నుంచి వెళ్ళి మనకైతే ప్రక్రియ ప్రారంభం అయితే కావడం అయితే జరుగుతుంది. మొదగాలు వచ్చేసి ఒకటి రెండు మూడు ఎకరాల వారికి అయితే విడుదల చేస్తున్న ప్రభుత్వం, తర్వాత ఐదు ఆరు ఏడు, ఆ తర్వాత మళ్ళా ఏడు నుంచి పది ఎకరాల వరకు అయితే విడుదల చేస్తున్నట్లు సమాచారం అయితే రానే వచ్చిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు మన రైతు భరోసాపై అయితే మాట్లాడుతూ మనకు తాజాగా శుభవార్తను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మనకు అతి త్వరలోనే రైతు భరోసా పథకం ఏదైతే ఉందో ఎకరాకు పన్నెండు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే కల్పిస్తుందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల లోపు రైతుల అకౌంట్లో వచ్చేసి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. రేపు కలెక్టర్తో వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే భేటీ అయితే చేయనున్నారు. ఇక్కడ మీరైతే స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఇక్కడ రైతు భరోసాపై అలాగే రేపు మధ్యాహ్నం మూడు గంటలకైతే సచివాలయంలో కలెక్టర్తో కార్యక్రమం. రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి తర్వాత పలు పథకాలకు ప్రారంభించనున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రారంభిస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో వచ్చేసి రైతు భరోసా రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఇల్లు, అలాగే రైతు భరోసా ఇళ్ళ పథకం అమలు విషయంలో ఆయననైతే వారితో చర్చించినట్లు సమాచారం. రైతు భరోసా అనేది ఎంత త్వరగా ఇస్తే అంత మంచిది అని అయితే మనకైతే సచివాలయం అయితే పేర్కోవడం అయితే జరిగింది మొన్న అసెంబ్లీలో అయితే. ఇక్కడ చూసుకోవచ్చు, రైతు భరోసా ఆ అనర్హత జాబితా సిద్ధమైతే చేసినట్లు సమాచారం. పంచాయతీలలో డిస్ప్లే చేసేందుకు కసరత్తు. ఏదైతే ఇప్పుడు గ్రామ పంచాయతీలలో ఉందో రైతు భరోసాకు సంబంధించి ఎవరు అర్హులు, అలాగే ఇప్పుడు మనకు డిస్ప్లే అంటే ఏదైతే ఉందో పోస్టర్ల ద్వారానైతే తెలియజేయనున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. త్వరలో రైతు భరోసా అందని భూముల వివరాలను గ్రామంలో వారీగా విడుదల చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నది అన్నమాట. ఇందుకోసం పలు పలు జాగ్రత్తలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మనకు ఏదైతే ఉందో శాటిలైట్ సర్వేనైతే నిలిపివేయడం అయితే జరిగింది. అంటే ప్రభుత్వం అయితే ఆటోమేటిక్గానైతే చేయడం అయితే జరుగుతుంది. ఎలాంటి ఆన్లైన్ దరఖాస్తులు చేసుకోవడం అవసరం లేదు రైతు భరోసాకు సంబంధించి అని అయితే ఇప్పటికేనైతే ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. రైతు భరోసా స్కీమ్ కింద రైతులకు నగదు బదిలీ చేసే ముందు సాగుకు యోగ్యత, భూమి లేని వివరాలను బహిరంగ వివరాలను ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తున్నది. ఆ జాబితాలో కొండలు, గుట్టలు, వేచార్లు, అలాగే పెంచర్లు, మైనింగ్ గోడలు, రోడ్లు, ప్రభుత్వం విధులు పనుల కోసం సేకరించిన భూములకు వివరాలు ఉంటున్నాయని అధికారులు పేర్కొన్నారు. కేవలం సాగు చేసే అంటే పొలం సాగు చేసే రైతుకే రైతు భరోసా పథకం అనేది అందజేయడమే ప్రభుత్వ లక్ష్యం అని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్ అది జరిగిందనమాట. మనకి ఈ నెల ఇరవై ఆరవ తారీఖు నుంచి లేదా ఇరవై మూడవ తారీఖు తేదీలోపు వచ్చేసి అయితే రైతు భరోసా పథకం అయితే ప్రారంభం అయితే కావడం అయితే జరుగుతుందన్నమాట. మనకైతే ఇది అఫీషియల్ వచ్చిన న్యూస్. ఈ ఇన్ఫర్మేషన్ తెలియని రైతులు ఒక ప్రతి ఒక్క రైతు సోదరికి అయితే షేర్ చేయండి. మనకు అతి త్వరలోనే రైతు భరోసా కోసం అయితే విడుదల చేయాలని అయితే ప్రభుత్వం అయితే భావిస్తున్నది. డీటెయిల్స్ పంచాయతీ ఆఫీసులలో అందుబాటులో ఉంచేందుకు రెవెన్యూ, అగ్రికల్చర్ అధికారులు సంయుక్తంగా కసరత్తు చేస్తున్నారు. ప్రతి గ్రామంలో సాగు యోగ్యత భూములకు ఎన్ని ఉన్నాయని ఆరా తీస్తున్నారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద ఎకరాకు ఆరు వేల ఆర్థిక సాయాన్ని నేరుగా రైతుల అకౌంట్లోకి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే ప్రభుత్వం అయితే మనకైతే అన్ని రంగాలను అయితే చర్చించినట్లు తెలుస్తుంది. ఎకరాకు పన్నెండు వేల రూపాయల చొప్పున అంటే మనకు పదిహేను వేల రూపాయలు ఏదైతే ఉందో ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది అన్నమాట సంగతి. వీడియోని అయితే నచ్చినట్టయితే అందరైతే లైక్ చేసి అయితే అనుకుంటున్నాను. మీరు ప్రతి ఒక్క మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే మీ రైతు సోదరులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసి, అలాగే ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసిరని అయితే అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసినట్టయితేనే మీరు ముందుగానైతే ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇలాంటివి తెలుసు.